Hi Praveen అన్న గారు, జై తెలంగాణ, జై తెలంగాణ బ్రదర్. అన్నా ఇప్పుడు మాట్లాడన్నా ఈ మహిళా సంఘాల వాళ్ళు, అదే అంటున్నాం కదా మనం మురళీమోహన్. మహిళా సంఘాలు నిజంగా మహిళల కోసం మనమేగా మాట్లాడతాం. మహిళలకు స్వేచ్ఛ కావాలని మాట్లాడేది మగవాళ్ళే, మహిళలకు చదువు కావాలనేది మగవాళ్ళే, మహిళలకు అన్ని రకాల సౌకర్యాలు కావాలనేది మగవాళ్ళే. కానీ మనం వాళ్ళ కోసం పోరాడుతా అంటే వాళ్ళు మనకు అవమానం తెచ్చి పని చేస్తా అంటారు. ప్రపంచంలో ఒక స్త్రీకి మగాడు విలువ తెచ్చింది కావచ్చు, కానీ ఒక స్త్రీ ఒక మగాడికి విలువ తెచ్చిన దాఖలాలు ఎక్కలేవు. మీ ప్రపంచ చరిత్రలో చూడరు. రాముడి నుండి మొదలు పెట్టుకుంటే బైబుల్లో ఉన్న ఆదం వరకు కూడా స్త్రీ వల్ల అవమానమే కలిగింది తప్పించి స్త్రీ వల్ల ఎవరికి ఒక్క రూపాయి మందం కూడా కీర్తి పెరగలే. ఒక స్త్రీ వెనక ఒక పురుషుడుండి ఆమెను మహారాణిగా చేస్తాడు, కానీ ఒక స్త్రీ పురుషుడు వెనక ఉండి ఒక్కని కూడా రాజుని చేసిన దాఖలాలు లేవు ప్రపంచ చరిత్రలో. మీరు బైబుల్ నుంచి భగవద్గీత దాకా చూసుకోరు. స్త్రీ వల్ల పురుషుడికి అవమానమే కలిగింది తప్పించి స్త్రీ వల్ల ఏ పురుషుడికి కూడా ఒక్క ఇంచు మందం కూడా కీర్తి రాలే. ఇంచు మందం కూడా. వాడి పోరాటమే వానికి కీర్తి తెచ్చి ఉంటుంది, ఆ పురుషుడి పోరాటమే ఆ పురుషుడికి కీర్తి తెచ్చి ఉంటుంది, ఆ పురుషుడి ఆలోచనలే ఆ పురుషుడికి ఆ గౌరవాన్ని తీసుకొచ్చి ఉంటాయి. కానీ స్త్రీ వల్ల ఏ పురుషుడికి కూడా ఈ సమంతా కూడా గౌరవం దక్కలే. బైబుల్లో దేవుడు ఆదాము హవ్వ అనే ఇద్దరిని సృష్టిస్తాడు. మనుషులను సృష్టించి ఓ స్థలంలో ఇక్కడనే ఉండుర్రి మీరు, నేను మళ్ళీ వచ్చిపోయే వరకు మీరు ఎలాంటి ఆలోచన చేయకుర్రి అని చెప్తాడు. చెప్తే ఈమె ఉండేట్టు ఉంటుందా, ఒక చెట్టు ఉంటుంది, ఈ చెట్టు పండ్లు తినకుర్రి అని చెప్పిపోతాడు దేవుడు. దేవుడు అంటే ఫిజికల్గా కనబడాడు దేవుడు, స్వరం పరంగానే కనబడి ఇవి తినద్దమ్మా అంటే ఊకుంటారా ఆడోళ్ళు? ఊకుంటారా? అదే పండు తిని చూపెడుతుందా ఆమె. అగో అప్పుడే పాపంలో పడ్డాడు. దేవుడు ఏదైతే తినద్దన్నాడో ఆ పండును ఆదంతో తినిపిస్తుంది హవ్వ. కథం పాపం జరిగిపోయింది. దేవుడి ఆజ్ఞను అతిక్రమించడమే పాపం అంటారు బైబుల్లో. అతిక్రమించింది హవ్వ. ఒక హవ్వే కాదు, అబ్రాహాం ఇద్దరు భార్యలు, యాకోబు భార్య, ఇస్సాకు భార్య, సొలొమోనుకు సంబంధించిన ఒక ఆమె, మొత్తం స్త్రీలే. మహా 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 రాజులను కూడా వచ్చి ఇట్లా గంగలు కలిపినట్టు కలిపాను. కాబట్టి ప్రపంచంలో స్త్రీకి హక్కులను సాధించిన మొగోళ్ళు ఉన్నారు, స్త్రీకి స్వేచ్ఛను సాధించిన మొగోళ్ళు ఉన్నారు, కానీ పురుషుడి గౌరవాన్ని పెంచిన ఒక్క స్త్రీ కూడా ఇప్పటివరకు ప్రపంచంలో లేదు. అందుకే స్త్రీలకు అధికారం ఇవ్వకూడదు, స్త్రీలకు స్వేచ్ఛనివ్వకూడదు, స్త్రీలకు ఆ చదువు ఇవ్వకూడదని మనువు మనుధర్మశాస్త్రంలో రాసుకొచ్చిండు. స్త్రీని ఇంటికే పరిమితం చేయాలి అన్నాడు మనువు. దాన్ని అంబేద్కర్ గారు మరి ఆ రోజున ఆయన ఏం ఆలోచించిండో కానీ దాన్ని కొట్టిపడేసిండు. కొట్టిపడేస్తే 78 సంవత్సరాలు దాటే వరకు అరే నీ అమ్మ మనువు చెప్పిందే బరాబరి చెప్పిండ్రా అనే కాడికి ఉన్నది. అట్లని మొత్తం మనుధర్మశాస్త్రంలో ఉన్నాయి అన్నీ రైట్ కాదు. మళ్ళీ అన్ని ఒక బుక్కునే మనము ఒకే తీరుగా జడ్జి చేయకూడదు.
అంబేద్కర్ గారేమో అరే స్త్రీలు పాపం వంటింట్లో ఉండి ఇంత బాధపడతానులా, ఇంత అసమానత ఉన్నదా, భర్తను చంపితే భర్త చచ్చిపోతే అన్ఎక్స్పెక్టెడ్గా భర్త చచ్చిపోతే భర్త చితిలో భార్యను కూడా పెట్టి తలగబెట్టేది, అది సతీ సగమనం. అది దుర్మార్గమైనదే, అది 100% దుర్మార్గమైనది అది. అంబేద్కర్ గారేమో ఆ కోణంలో పాపం స్త్రీలు ఇట్లా చనిపోతున్నారా, అది ప్రాణం కదా, చనిపోయినంతోటి బతుకున్నామని కాల్చడం మహాపాపం కదా అని పాపం ఆ చట్టాలన్నీ బ్రిటిష్ వాళ్ళతో మాట్లాడి బ్రిటిష్ వాళ్ళు అన్నీ కొట్టేసుకొస్తా అంటే అటువంటి మనోళ్ళు ఏం చేసిన స్త్రీలు ఇది దాటి ఎక్కడికో పోయిండ్రు, వర్షం లాంటి లేడీలు పుట్టుకొచ్చిండ్రు ఇప్పుడు. అది గుడ్ మార్నింగ్ అన్న, మీరు చాలా మంచిగా వార్తలు చెప్తున్నారు, ప్రతిరోజు మీ వార్తలు చూస్తాను, thank you. ఇవన్నీ సమాజానికి ఉపయోగపడే వార్తలు ఇవి. రోజు మనము ఈ పేపర్ విశ్లేషణ ఇది పొలిటికల్ పరమైనది, కానీ సమాజాన్ని మనం ప్రక్షాళన చేసుకోవాలి, సమాజాన్ని ఒక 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 బౌండరీ గీసి బతకాలి. ఈరోజు ముస్లిం దేశాలలో ఎందుకు వ్యభిచారం తక్కువ ఉంటుందంటే స్త్రీని వాడు గిరిగీసి పెడతాడు, ఇక ఇది దాటివా బిడ్డ గొర్రెను చంపినట్టు చంపి పడేస్తా అంటాడు. ఒకనాడు మనుధర్మశాస్త్రంలో కూడా అలా ఉండే. కాబట్టి ఇక మనం ఏమని చెప్తాం ఇక అది. ఓకే బ్రదర్, ఇవన్నీ నిజంగా మనకు ఆడపిల్లలు ఉంటారు, మనం ముద్దు చేయాలి. ఒక ఆడపిల్లని చదివించడానికి ఒక తండ్రి లక్షలు ఖర్చు పెడతారా, లక్షలు ఖర్చు పెడతాడు. ఆ అమ్మాయి ఒకరిని ప్రేమించిందంటే వేరే, ప్రేమించింది, ప్రేమిస్తే పెళ్లి చేయడం బాగుంటుంది. ఆ పిల్ల ఇక కాలేజీకి పోయింది మొదలు 10 మంది మొగోళ్ళ జీవితాలతో ఆడుకోవచ్చా? ఆడుకోవచ్చా? ఒకని తెలియకుండా ఓడు, ఒకని తెలియకుండా ఓడు, ఒకని తెలియకుండా ఓడు, ఎంతమంది జీవితాలను ఆగం చేస్తుంది? ఈ అమ్మాయి ఈ తండ్రికి ముద్దే కావచ్చు, మరి ఆ 10 మంది అబ్బాయిలు ఆ 10 మంది తండ్రులకు వాళ్ళు ముద్దే కదా, వాళ్ళ జీవితం కూడా ఈ పిల్లలాంటి జీవితమే కదా. మరి పిల్లకి ఎవడిచ్చిండు ఆ హక్కు అంతమంది జీవితాలను ఆగం చేయడానికి? కాబట్టి మన ఇంట్లో అమ్మాయిని ఎంత ముద్దు చేస్తామో, మన భార్యను ఎంత ముద్దు చేస్తామో, వాళ్ళకి జాగ్రత్తలు నేర్పడంలో కూడా మగాడు చాలా గట్టిగా ఉండాలి. ఈ మధ్య మగవాళ్ళంతా ఆడోళ్ళకంటే అద్మానం అయిపోయింది. రీల్స్ చేసుకుంటా వాళ్ళతో చెమ్మచెక్కలాడుతాను, వాళ్ళతోటి ఏందో అర్థమైతలేదు, హీనాతి హీనంగా అనిపిస్తుంది అటువంటి విధవలను చూస్తే. ఏందో ఊకే పిల్లలతోటి జోకులు, పిల్లలతోటి ముచ్చట్లు, పిల్లలతోటి అటెగురుడు ఇటెగురుడు, చూసి చూసి ఏనాడు తన్నుతుంది, తన్నుతే గప్పుడు తెలుస్తుంది ఇక మీకు. లేదా మీకేడత్తది బుద్ధి, మీకు రాదు. ఈ రీల్స్ చేసేదానికి కానీ పిల్లలతోటి మీరు కాసేపు సరదా గడుపుర్రి, కాదంటలేము. పనికిరాని వీడియోలు అన్నీ చేయడం, అవన్నీ సమాజంలోకి ఇడిచిపెట్టడం.